ఇవాళ నేను ఎగ్ rice చేస్తున్నాను. ఫస్ట్ అయితే rice అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను నేను. కొంచెం పొలుగ్గా ఉడకబెట్టాలి rice. ఇంకా 2 మినిట్స్ ఉంటే దీన్ని వంపేసుకుందాం గంజి మొత్తం, ఓకేనా? నేను ఎగ్ రైస్కి నేను అల్లం పేస్ట్ వేయనండి, ఓన్లీ పచ్చిమిర్చి, టమోటో, ఆనియన్స్. ఇంకా కావాలంటే మీకు నచ్చితే ఎక్కువ కూడా కట్ చేసుకోవచ్చు మీరు, ఓకేనా? కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటో, ఓకే. మనం ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీర, ఓకేనా? నేనైతే మేముండే నేను ఇద్దరు పిల్లలమే కాబట్టి 4 Eggs మాత్రమే వేస్తున్నా అండి ఎగ్ రైస్కి, ఓకే కన్నా. ఇందులో ఇంకా పసుపు, ధనియా పౌడర్, పెప్పర్ కూడా నేను పెప్పర్ పౌడర్ వేయనండి, మిరియాలు దంచుకుంటాను పౌడర్ని, ఓకేనా? పెప్పర్ పొడి అంత టేస్టీగా ఉండదు రెడీమేడ్, మనం దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ rice. ఫ్రెండ్స్, అన్నం అయితే ఓకే, అంతా అవుటీలు అయిపోయింది అన్నం చూడండి. ఇది కొద్దిగా చల్లగా కావాలి అన్నము. తోనే చూడండి పెప్పర్ చూడండి ఇలా సూపర్గా ఉంటుంది మన పెప్పరే వేసుకుంటే. ఇంకా స్టార్ట్ చేద్దాం, ఓకే. పెన్నం పెట్టేస్తాము. ఇంకా ఆయిల్ అయితే వేసానండి, ఓకే. ఇంకా ఆనియన్స్ వేద్దాం. ఫస్ట్ పచ్చిమిర్చి ఆనియన్స్ వేద్దాం. ఇవి కొంచెం నేను ఆనియన్స్ కొద్దిగానే వేస్తున్నానండి ఇప్పుడు. తర్వాత అన్నం వేస్తాం కదా, rice వేస్తాను, అప్పుడు కొద్దిగా వేస్తా. ఇవి వేగడానికి అవి ఇంకా నెక్స్ట్ వేగకుండా ఇవి వేగాలి కొంతసేపు.
మీరు ఒక పెద్ద డిలీట్ బటన్పై కాలు వేస్తే సిద్ధాంతపరంగా దాని లోపల ఉన్న పేజ్ కనెక్షన్ వేరేసబడుతుంది. అది ఒక ఫైల్ పేజీని వెనక్కి లాగుతుంది. ఇప్పుడు మీరు పూర్తిగా కదలకుండా ఉండి కాలు వేయకపోతే ఆ ఫైల్ పేజ్ కదలదని చెబుతారు.
మన ఫ్రెష్ కరివేపాకు.
కానీ మీరు కొంచెం బరువు తీస్తే ఆ ఫైల్ పేజ్ వెనుకకు దారి చేయడం సంభవిస్తుంది. అయితే ఈ ఆలోచన ఆ సమయంలో యుద్ధ ప్రచారం మరియు సినిమాల ద్వారా ప్రాచుర్యం పొందింది. వాస్తవానికి మీరు నిజంగా ఇలా పడితే చాలా వరకు
ఇందులో టమాటా rice సాస్ కూడా వేస్తారండి, సోయా సాస్, టమోటా సాస్ కూడా బాగుంటుంది. టమోటాలు కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోద్దండి. కొంచెం సాల్ట్ వేద్దాం.
ఈ వ్యక్తి ఒక పెద్దగా కూర్చొని తినడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడే మీరు ప్రకాశాన్ని ఆపుతారు. మీ పిల్లలు తన మధ్య అంటే ఈ కేవలం భయపడుతూ ఉంటాడు. ఆ ట్రక్ పేరు కాకుండా వేరే చెప్తాడు. ఆ ట్రక్ పేరు కేవలం ఒక చాలా మంది ఎక్కువ. ఈ రోజు నుంచి మీరు చేసి వ్యక్తి అంటారు.
కొద్దిసేపు అయితే మూత పెట్టేద్దాం మనము, ఓకేనా? నేనైతే మొత్తం బాగా వేగిపోయానండి. పక్కన మొత్తం గ్రేవీ మొత్తం పక్కకు తీసి ఆయిల్ ఉంది కదా, ఇందులో వేస్తాను నేను Eggs. బాగా వేగుతాయి. ఇందులోనే వేస్తే Eggs సరిగ్గా వేగవు, ఓకేనా ఫ్రెండ్స్? Eggs అయితే వేసాను నేను. పెప్పర్ లైట్గా పెప్పర్ కూడా చల్లుతున్నాను చూడండి, చాలా బాగుంటుంది పెప్పర్ కూడా. దీంతో సాల్ట్ పెప్పర్ చల్లుకోవాలి, ఓకేనా? చూడు మొత్తం బాగా వేగిపోయింది. ఇంకా rice అయితే వేసుకునేద్దాం. చూడండి ఫ్రెండ్స్, rice అయితే వేసుకునేసిన మొత్తం మిక్స్ చేసుకునేద్దాం. Okay
बाद में आपको कोशिश करते रिमूव करने का, इसको कैसे।
okay friends, egg rice ready అయిపోయింది చూడండి. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. చూడండి, ఆనియన్ తీసుకుందాం ఫస్ట్. ఆనియన్ సూపర్గా ఉంటుంది, టేస్ట్ చూసి చూడండి. అబ్బా అదిరిపోయిందండి. మీరు గమనించినట్లయితే ఇక్కడ పెప్పర్ నేను మళ్ళీ పైన చల్లుకున్నాను చూడండి. ఎగ్ రైస్లోకి పెప్పర్ ఫేమస్ అండి నిజంగా. క్లారిటీ చూడరా ఎలా ఉందో. ఫ్రెండ్స్ చూసారు కదా ఎలా ఉంది ఎగ్ రైస్. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి, అదిరిపోతుంది అంతే. అమోఘం, సూపర్. ఎగ్ రైస్లో ఆనియన్స్ ఎంత ఉండాలో పెప్పర్ కూడా అట్లా. చూసారా పెప్పర్ ఎలా కనిపిస్తుందో. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.